Nalgonda parliament Congress party అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డి నల్గొండ జిల్లా నిడమనూరు బస్టాండ్ సర్కిల్లో కాంగ్రెస్ పార్టీ కార్నర్ మీటింగ్ నిర్వహించారు. ప్రచార కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథులుగా మాజీ సీఎల్పీ నాయకులు కుందూరు జానారెడ్డి, నాగార్జున సాగర్ నియోజకవర్గ శాసనసభ్యులు కుందూరు జైవీర్ రెడ్డి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు రంగసాయిరెడ్డి పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో నిడమనూరు మండల పార్టీ అధ్యక్షులు Ankat Satyam, Z P T C, senior Congress party నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, గ్రామ పార్టీ అధ్యక్షులు, కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ఓటర్లకు అందరికీ, మహాశయులందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, ఎంతో ఎండగా మీరు పదకొండు అయినా కూడా ఈ ఎండలో నిలబడి మీరు జానారెడ్డి గారిని, అదేవిధంగా మన ఎమ్మెల్యే కుందూరు జైవీర్ గారిని, పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన రఘువీర్ గారిని ఆహ్వానించి ఇక్కడ మీటింగ్ కోసం వచ్చేసి వచ్చేసిన అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, గతంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన మన జానారెడ్డి గారి వారిని వారి హృదయాల్లో మీరు అందరూ కూడా ఉండటం జరిగింది. గత నలభై సంవత్సరాలను కూడా వారిని ప్రేమించుకుంటూ వారు చేసిన అభివృద్ధి కార్యక్రమంలో ఇక్కడ మన ముందు అవపడుతున్నాయి. ఈరోజు జైవీర్ రెడ్డి గారు మన గ్రా మన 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 నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉంటూ అదే నియోజకవర్గానికి ఈ రోజు మన నియో పార్లమెంట్ అభ్యర్థిగా మన నియోజకవర్గం నుంచి పోటీ చేసేందుకు సిద్ధమైన రఘువీర్ రెడ్డి గారిని గతంలో ఎంతైతే మెజార్టీ ఇచ్చినామో అంతకంటే రెట్టింపు కూడా మన రఘువీర్ రెడ్డి గారిని గెలిపించాలని మీ అందరికీ మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. నమస్కారాలు.
మండుటెండలు సైతం లెక్క చేయకుండా ఈ రోజు తరలి వచ్చిన నా నిడమనూరు ప్రజానికానికి అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వేదిక మీద ఉన్న పెద్దలకి, కారు లోపల ఉన్న జానారెడ్డి గారికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మొన్న జరిగిన ఎన్నికల్లో నిడమనూరు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా తొమ్మిది వేల పైచీలకు ఓట్లు వేసి నన్ను గెలిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గెలిచిన మొదటి రోజు నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ప్రతిరోజు మీ అందరి కోసం కష్టపడుతున్న విషయం మీ అందరూ గమనించాలి.
రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్ గారు గెలిచిన తర్వాత మూడు నెలలు మంత్రివర్గం కూడా విస్తరించకుండా ఫామ్ హౌస్ లో పండుకున్నాడు. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అట్లా కాదు. గెలిచిన మొదటి రోజు నుంచి ఇచ్చిన ప్రతి హామీ ఎట్లనే నెరవేర్చాలన్నా అన్న కృషితోని ముందరికి కొనసాగుతున్న కాంగ్రెస్ పార్టీకి మీరందరూ మళ్ళీసారి ఈ ఎంపీ ఎలక్షన్ లో మద్దతు తెలపాలి. ఈ విధంగా ఇచ్చిన ప్రతి హామీ నెరవేరుస్తూ ముందరికి కొనసాగుతున్న కాంగ్రెస్ పార్టీకి మీరందరూ మద్దతు ఇవ్వాలని మీకు తెలియజేస్తున్నాను. మనం ఆరు గ్యారంటీలు ప్రకటించినాం. ఆరుకు ఆరు గ్యారంటీలు కూడా వంద రోజుల్లో చేసి చూపుతామని చెప్పినా అత్యధిక హామీలు చేసేందుకు మనం ఇంకా కృషి చేస్తున్నాం. దానికి కారణం కూడా కేసీఆర్ గారైనా మీరు అందరూ గుర్తుంచుకోవాలి. ప్రతి హామీ వంద రోజుల్లో తీరుద్దామనుకున్నా కూడా మన ఖజానాకి డొల్లబెట్టి అరాచక అవినీతి పాలనతోని మనకున్న ఖజానాని నీళ్లు చేసింది కాబట్టి కొన్ని కొన్ని పథకాలు లేట్ అవుతున్నాయి. కానీ ఇప్పటికే అనేక పథకాలు మీ చెంతకు చేరినాయన్న విషయం మీరు గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా మహిళలకి ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం మొదలుపెట్టింది కాంగ్రెస్. అమ్మా, ఆర్టీసీ బస్సు ఫ్రీగా ఎక్కిర్రా? అమ్మా, మీరు ఎక్కిర్రా ఫ్రీగా ఆర్టీసీ బస్సు? అదేవిధంగా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ కొంటున్నావా అమ్మా? కొంటున్నావా అమ్మా? కొంటున్నావా అమ్మా? ప్రతి ఇంటికి రెండు వందల రూపాయలకే ఫ్రీగా కరెంట్ ఇస్తుంది కూడా కాంగ్రెస్ పార్టీ. రైతు భరోసా పథకం కింద గతంలో ఏడు ఏడు నెలలు తీసుకునేటువంటి మన అకౌంట్లో పైసలు ఇచ్చేందుకు, కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కేవలం మూడు నెలలనే ప్రతి ఒక్కరికి రైతు భరోసా అందింది అన్న విషయం మీరందరూ గమనించాలి. ఎక్కడ ఆ పగిల శివ వచ్చిందా రైతు భరోసా? ఆలంపల్లి కృష్ణ ముప్పారాము వచ్చిందా? ఎక్కడ ఇంకా గడ్డంపల్లి రవీందర్ రెడ్డి గారు మీకు వచ్చిందా రైతు భరోసా? వచ్చిందా? ప్రతి ఒక్కరికి రైతు భరోసా ఇప్పటికే వచ్చింది. అదేవిధంగా రైతు రుణమాఫీ ఏదైతే చేస్తా అన్నది కాంగ్రెస్ పార్టీ ఆగస్టు పదిహేనో తారీఖు లోపల ప్రతి రైతుకు కూడా రుణమాఫీ చేసి చూపిస్తుంది కాంగ్రెస్ పార్టీ అని నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఇప్పటికే మూడు వేల ఐదు వందల ఇల్లు ప్రతి నియోజకవర్గానికి కేటాయించడం జరిగింది. ఈ ఎలక్షన్లు అయినా ఎమ్మటే అర్హులైన ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించి చూపిస్తామని నేను మీకు సభాముఖంగా హామీనిస్తున్నాను. ఈ విధంగా ఇచ్చిన ప్రతి హామీ నెరవేరుస్తూ ముందరికి కొనసాగుతుంది కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా నిడమనూరు మండలానికి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చేసిన అభివృద్ధి కూడా మీకు ఒకసారి గుర్తు చేయాలి. ముకుందాపురం నుంచి తుమ్మడం వరకు ఏదైతే ముకుందాపురం తుమ్మడం అడవిదేవులపల్లి ఏదైతే రోడ్డు ఉందో అరవై ఐదు కోట్లతోని ఆర్ఎండి మినిస్టర్ వెంకటరెడ్డి గారు మనకు శాంక్షన్ చేయడం జరిగింది. నేతాపురం నుంచి బొక్కలబావి వరకు ఇప్పుడు అరవై ఐదు కోట్లతో మీకు డబుల్ రోడ్డు వేయడం జరుగుతుంది. అదేవిధంగా ముకుందాపురం నుంచి తిప్పర్తి వరకు ఐదు కోట్లు పెట్టి మీకు రోడ్డు కూడా వేయించడం జరుగుతుంది. కేవలం సాగునీరు, తాగునీరు కోసం కోటి రూపాయలు నిడమనూరు మండలం మీద ఖర్చు పెట్టడం జరిగింది గత మూడు నెలల్లో. అదేవిధంగా మనకి కరెంటు అవసరాల కోసం, ట్రాన్స్ఫర్ల కోసం కేవలం కోటి రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఎన్ఆర్ఈజిఎస్ వర్కులు, ఎస్డిఎఫ్లు, సిఆర్ఎల్లు వీటన్నిటి ద్వారా దగ్గర దగ్గర ముప్పై ఐదు కోట్ల పనులు మీ అందరికీ చేయడానికి సమాయత్తమైందని కాంగ్రెస్ పార్టీ మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. ఈ విధంగా కేవలం మూడు నెలల్లో ఉట్టి మన నిడమనూరు మండలానికి వంద కోట్ల రూపాయలు తీసుకొచ్చింది మీ ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి అని మీరు గుర్తుంచుకోవాలి. మీ ఎమ్మెల్యే ఏ విధంగా కష్టపడుతున్నాడో రేపు మా అన్నని రఘువీర్ రెడ్డిని గెలిపిస్తే ఆయన కూడా ఇంకొన్ని నిధులు మనకు ఇచ్చి మన నిడమనూరు మండలాన్ని అభివృద్ధి పదంలో నడిపించేందుకు ఆయన వంతు ప్రయత్నం చేస్తాడని మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. తొమ్మిది వేల మెజారిటీ ఇచ్చిన మీరు చరిత్ర తిరగ రాసిండ్రు. కాకపోతే కేవలం ఆరు నెలలనే మరొకసారి చరిత్ర సృష్టించే అవకాశం మీకు వచ్చింది. ఆ తొమ్మిది వేల మెజారిటీకి ఇంకో ఆరు వేలు కలిపి పదిహేను వేల మెజారిటీ నిడమనూరు మండలం మొత్తం ఇస్తుందని ఒక్కసారి చేయొద్దు. జగవీర్ రెడ్డి గారి నాయకత్వం, రఘువీర్ రెడ్డి గారి నాయకత్వం. ప్రతి ఒక్కరు చేతులు ఎత్తాలి. రఘువీర్ రెడ్డి గారి కోటేశ్వరంలో ప్రతి ఒక్కరు చేతులు ఎత్తాలి. అదే షాపు కింద ఉన్న లేయరా చేయొద్దండి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జానారెడ్డి గారి నాయకత్వం, జానారెడ్డి గారి నాయకత్వం.
పంద్రా ఆగస్టు వరకల్లా ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేసి తీరుతామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. మీరే చూస్తున్నారు, పది సంవత్సరాలు ఉన్నటువంటి trs ప్రభుత్వం ఎట్లా పనిచేసింది, వచ్చి రాని వచ్చి రాగానే నాలుగు నెలల ఈ ప్రభుత్వం ఎట్లా పనిచేస్తుంది, ప్రజలు ఇంత స్వేచ్ఛగా జీవిస్తున్నారు, పరిపాలన ఎట్లుందని మీరు చూస్తున్నారు. ముఖ్యంగా ఇందాక జైవీర్ రెడ్డి గారు చెప్పిండ్రు, ప్రతి ఒక్కరు ఊర్లలో డబుల్ బెడ్రూమ్ సమస్యని, ఇండ్ల సమస్యని ఎదుర్కొంటున్నారు. దాంట్లో భాగంగానే మొదటి విడత కింద ప్రతి ఒక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లు కేటాయించడం జరిగింది. అవన్నీ కూడా ఎలక్షన్లు అయిపోయి కోడ్ అయిపోగానే ప్రతి ఒక్కరికి అర్హులందరికీ వాటిని అన్నింటినీ అలర్ట్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత రెండో విడత కూడా ప్రారంభమవుతుంది, మీరు గుర్తుపెట్టుకోవాలి. అంతేకాదు, మీరు గత ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వాన్ని పోల్చుకోండి, పని చేసే వాళ్ళకే ఓట్లు వేయాలి. వచ్చే నాలుగున్నర సంవత్సరాలు ఇక్కడ ఉండబోయేది ఎమ్మెల్యేగా మీ జైవీర్ రెడ్డి, ఎంపీగా నేనుంటా, ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు ఉంటారు. కాబట్టి మేము మీకు అవసరమైన, మీకు ఉన్నటువంటి ప్రతి అవసరాన్ని తీర్చేదానికి ప్రతి క్షణం కష్టపడతామని ఈ సందర్భంగా నిడమనూరు వాసులందరికీ నేను మాటిస్తున్నా. కాబట్టి మీరు ఇంకా ఎంత పెద్దగా ఎంత పెద్ద మెజార్టీతో గెలిపిస్తే మా మీద అంత బాధ్యత పెరుగుతుంది, మీరు మా మీద బాధ్యత పెట్టినట్టు అవుతుంది. కాబట్టి అత్యంత భారీ మెజార్టీతోని కాంగ్రెస్ పార్టీని జైవీర్ రెడ్డికి వచ్చిన దానికంటే డబల్ ఓట్లతోని కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. మీకు ఎల్లవేళలా ఇరవై నాలుగు గంటలు మేము అందుబాటులో ఉంటామని, మేము మీకు అవసరమైన ప్రతి పనిని తీరుస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఇక ఈ ఎన్నికలలో పోటీ చేసే పార్టీ ఇంకోటి ఉన్నది, bjp. వాళ్ళ గురించి అయితే చెప్పుకునేదండ, వాళ్ళకి ఎవరన్నా ఓటేస్తే గుర్తుపెట్టుకోండి, మోరిన పోసినట్టే. ఎందుకంటే bjp ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలో లేకపోవచ్చు, కానీ కేంద్రంలో పది సంవత్సరాల అధికారంలో ఉంది. కేంద్రంలో పది సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి bjp పార్టీ కనీసం మన మండలానికో, మన నియోజకవర్గానికో, మన జిల్లాకో కాదు, ఈ రాష్ట్రానికి కూడా చేసిందేం లేదు. మనం తెలంగాణ ఇచ్చిన సందర్భంగా బిల్లులో పెట్టినటువంటి ప్రతి అంశాన్ని కూడా వాళ్ళు తుంగలో దొక్కేసిండ్రు. బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ లేదు, గిరిజన యూనివర్సిటీ లేదు, ఐటీఐఆర్ ప్రాజెక్టు లేదు. ఇట్లా చెప్పుకుంటా పోతే అది మన ప్రాంతానికి కాదు రాష్ట్రానికి కూడా ఏం చేయలేదు bjp పార్టీ. మీరు గుర్తుపెట్టుకోండి, వాళ్ళు మతం ముసుగులా కులం ముసుగులా దోచుకుంటున్న పార్టీ bjp పార్టీ. కాబట్టి ప్రజలందరూ కూడా మీకోసం పనిచేసే వ్యక్తులకు పార్టీకి ఓటేయాలని ఈ సందర్భంగా మీకు ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నా. మీరందరూ కూడా జానారెడ్డి గారి నాయకత్వం చూసిన రిజాలు ఇప్పటి నుంచి మమ్మల్ని చూడండి. జానారెడ్డి గారి కంటే మెరుగ్గా పనిచేయడానికి మేము ప్రయత్నం చేస్తాం, మీకోసం పనిచేయడానికి ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మిగిలిన విషయాలన్నీ జానారెడ్డి గారు చెప్తారు. మే పదమూడో తారీఖు ఎన్నికలు, ఎండలు కూడా ఎక్కువ ఉన్నాయి. ఇక నుంచి మనకు పెద్ద పెద్ద మీటింగ్లు ఉండవు. ప్రతి ఒక్క కార్యకర్త కూడా డోర్ టు డోర్ ప్రచారాలు విస్తృతంగా నిర్వహించాలి. పొద్దున్న సాయంత్రం విస్తృతంగా నిర్వహిస్తే మనం అనుకునేటువంటి మెజార్టీ సాధించడం పెద్ద విషయమేం కాదు. కాబట్టి వచ్చే నాలుగున్నర సంవత్సరాలు మీకోసం పనిచేస్తాం మేమని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నా. మే పదమూడు ఎన్నికలు, మన నెంబర్ ముచ్చటగా మూడు కుందూరు రఘువీర్ హస్తం గుర్తు కోటేసి భారీ మెజార్టీతో గెలిపియాలి. గెలిపిస్తామన్న వాళ్ళందరూ కూడా ఒకసారి చేతులు ఎత్తండి. అక్కడ వాళ్ళందరూ కూడా హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
అందరికీ నమస్కారం. మీ అందరినీ కలుసుకోవాలంటే, మీ అందరితో మాట్లాడాలంటే నాకు తీరనటువంటి అభిమానం, తరగనటువంటి అభిమానంతో మీరు నలభై ఐదు యాభై ఏండ్లుగా చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, ఆడ మగ అంది కాదు, అన్ని వర్గాలు, అన్ని కులాలు, మతాలు నన్ను అభిమానిస్తున్నటువంటి తీరుకు మళ్ళీ నేను ఒకవేళ నేను ఒకవేళ పదవిలో లేకున్నా నేనే పదవిలో ఉన్నట్టుగా భావిస్తూ తద్వారా నా తనయుల ద్వారా మీకు సేవలు అందిస్తున్నట్టుగా నేను సంతోషపడతానని చెప్పి మనవి చేస్తున్నాను. మిత్రులారా, ప్రజలారా, ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి, తాగునీరు, సాగునీరు, అనేక రోడ్ల నిర్మాణం, ఇతర అనేక విషయాల్ని ఎన్నో నిర్మాణం చేసిన సంగతి చాలామందికి తెలియదు. మన నియోజకవర్గంలో ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, తెలంగాణ రాష్ట్రంలో రెండు కూడా కలిపినా కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నంత నీటి వసతి రెండు లక్షల ఎకరాలకు నీరు ఇచ్చినటువంటి సంగతి ఏ నియోజకవర్గంలో లేని సంగతి కేసీఆర్కి తెలుసు అనేటువంటి విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాను. అంతేకాదు, సుమారు వెయ్యి కిలోమీటర్లకు పైన ఇక్కడ రోడ్ల నిర్మాణం జరిగినటువంటి సంగతి, బీటీ రోడ్లు జరిగినటువంటి విషయం మీకు మీకు కొంతమందికే తెలుసు. అదేవిధంగా మూడు నేషనల్ హైవేస్, ఈ national highway, Nalgonda national highway, ఈ రోడ్లన్నీ కూడా మన మన నియోజకవర్గంలో ఉంటున్న సంగతి. ఇంతేకాదు, అనేక సంక్షేమ పథకాల ద్వారా మన ప్రాంతం అభివృద్ధి ఎంతో చేసుకున్న సంగతి తెలిసినప్పటికీ పది సంవత్సరాల క్రితం వచ్చిన ప్రభుత్వం మీకు చాలా హామీలు ఇచ్చింది, ప్రామిసులు చేసింది. కానీ హామీలు నిలబెట్టలేదు కదా. అబద్ధాలతోటి, ఊపుతోటి, ఉపాయంతో, సెంటిమెంట్ తోటి, మాటలతోటి, మూటలతోటి రాజ్యాన్ని నడుపుతూ ప్రజలను మోసం చేసినటువంటి brs ప్రభుత్వానికి మీరు బుద్ధి చెప్పినారు. ఇక ఆయన గురించి చెప్పనవసరం లేదు కదా. పైగా మీ అందరికి వాళ్ళ అబద్ధం కూతలు చెప్పాలంటే, హామీ చెప్పాలంటే మూడు డబుల్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిందా, మూడు ఎకరాల భూమి ఇచ్చిందా, రిజర్వేషన్ కలిగించిందా, లేక ఒక్క నీటి చుక్క, ఒక్క లిఫ్ట్ ఇరిగేషన్ కట్టిందా, లేక ఒక్క ప్రాజెక్టు నిర్మాణం చేసిందా మన ప్రాంతంలో, మన జిల్లాలో? కానీ ఏది లేదు కదా. అబద్ధాల విషయం ఒక్కటి చెప్పాలంటే మీకు మొన్ననే కేసీఆర్ మిర్యాలగూడలో ఏం చెప్పినాడు? తొమ్మిదేళ్లలో తొమ్మిది రెండు కార్లు, పద్దెనిమిది కార్లు నిరంతరాయంగా నీరు పారించినాను నాగార్జున సాగర్ అన్నాడు. ఇది పచ్చి అబద్ధమా కాదా? ఈ ఏడు రెండు కార్లకు నీళ్లు లేవు కదా. ఈ ఏడు రెండు కార్లు ఆయన ఉన్నప్పుడే క్రాప్ హాలిడే అని డిక్లేర్ చేసిండు. అదే ఆ ఎలక్షన్ ముందే. ఆ ఎలక్షన్ అయిన తర్వాత ఎండాకాలం వచ్చింది, అదే కొనసాగుతుంది. దానికి ముందు రెండు సంవత్సరాలు ఆరు కార్లు మనకు నీళ్లు లేరు, రెండు యాసంగిలు లేవు, నాలుగు వానాకాలం లేదు. ఇది వాస్తవమా కాదా అనేటువంటిది రైతులందరికీ మీ అందరికీ తెలుసు. అంటే ఇంత అబద్ధం మాట్లాడుతూ ప్రజలను మోసం చేసేటువంటి ఆ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందన్నారు, బుద్ధి చెప్పినారు, సంతోషం. అంతేకాదు, మోదీని కూడా నియంతృత్వ విధానమే కాదు, ఆయన రాజ్యాంగ ఉల్లంఘన చేస్తూ, చట్ట ఉల్లంఘన చేస్తూ, ఆ తర్వాత సెంటిమెంటుతో కులాలను విడదీసి, మతాలను విడదీసి, మతోన్మాదాన్ని రేవుకెత్తించి ఈ దేశాన్ని ముక్కలుగా చెక్కలుగా చేసేటువంటి ప్రమాదంలో పడేస్తున్నాడు. అందుకని అతనికి ఎన్నికల్లో బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఈ రెండు ప్రభుత్వాలకు బుద్ధి చెప్పేటువంటి దాంట్లో ఒక ప్రభుత్వానికి చెప్పినారు. రేపు లోకసభలో కూడా ఆ ప్రభుత్వానికి బుద్ధి చెప్పమని విజ్ఞప్తి చేయడానికి ఈ సభ, ఈ సమావేశం. ఇందులో ముఖ్యంగా ఇప్పటికే మీకు చెప్పినాం, ఇంకా మీకు ఎక్కువ చెప్పనవసరం లేదు.
నన్ను విశ్వసించి మీరు ఈ ప్రాంత అభివృద్ధికి ఎంత నన్ను విశ్వసించినారో అంత పూర్తి చేసినాం. కానీ ఇంకా ఏమైనా మిగిలి ఉన్నా కూడా కాదు, నిన్న ఇచ్చిన ఆరు గ్యారంటీలు, అందులో ప్రధానమైనది శ్రమజీవులు, రైతు కూలీలకు కూడా సంవత్సరానికి పన్నెండున్నర వేల ఆదాయం వచ్చేటువంటి స్కీము ఒకటి తయారవుతుంది. ఆ శ్రామికులకు, రైతు కూలీలకు కూడా సంవత్సరానికి పన్నెండున్నర వేలు కలిగిస్తుంది గవర్నమెంట్ అని మీకు అందరికి మనవి చేస్తున్నాం. అంతేకాదు, నిన్న మొన్న మీరు చెప్పినారు రోజు రైతులు రైతులు బంధు, ఈ రైతు బంధు స్కీమ్ని చేసి తీరుతుందని గత నాలుగు మీటింగుల నుంచి చెప్తున్నాను, నిన్న పూర్తి చేసినారు. అదేవిధంగా రైతు రుణమాఫీని కూడా సత్వరం చాలా సాధ్యమైనంత త్వరలో పూర్తి చేస్తుందని, ఆ తర్వాత మీరు ఆశించినటువంటి ఇండ్ల నిర్మాణం అర్హత కలిగిన వాళ్ళందరినీ ఇప్పుడు లిస్టులు తయారవుతున్నాయి, వాటిని వెంటనే మొదలు పెడతామని, అట్లాగే చేయూత ద్వారా మీకు మీరు ఆశించటమే కాదు, మేము హామీ ఇచ్చిన నాలుగు వేలు ఆరు వేలు వితంతువులకు, వికలాంగులకు, వృద్ధులకు వీరందరికీ కూడా నాలుగు వేల స్కీమ్ వెంటనే మంజూరు చేస్తామని చెప్పి మీకు మనవి చేస్తున్నాం. వీటన్నిటితో పాటు ఈ ప్రాంతంలో అన్ని కులాలు మతాలు సామరస్యంగా ఉండి ఐకమత్యంతో ముందుకు సాగే ఆదర్శ ఆదర్శమైనటువంటి నియోజకవర్గమే కాదు, మొత్తం దేశంలో రాష్ట్రంలో ఈ నాగార్జున సాగర్ యొక్క పేరు భారతదేశంలో ఎట్లుండదో నాగార్జున సాగర్ పేరు భారతదేశంలో ఈ నియోజకవర్గం పేరు ఉండటానికి ఏర్పాటు చేస్తామని మీకు హామీ ఇస్తున్నాను. ఇదే సందర్భంగా మీ అందరికీ ఈ నిడమనూరులో జరిగిన అభివృద్ధి కానీ, ఇవాళ రిజిస్ట్రేషన్ ఆఫీసు జానారెడ్డి గారి హయాంలో పూర్తయింది, ఇవాళ ఇవాళ కోర్టు జానారెడ్డి గారి హయాంలో పూర్తయింది. ఇక్కడ సీడ్ యాప్ సీడ్ కేంద్రం రైతుల కొరకు జానారెడ్డి గారి హయాంలో ఏర్పాటు చేయబడ్డది. మీరు ఒకసారి మీకు మీకు తెలియదు, ఈ రోడ్డు ఒట్టి కంకర రోడ్డు ఉండే నేను ఎమ్మెల్యే కాకముందు అనేటువంటి విషయం. అంతేకాదు, అనేక గ్రామాలు ఎలక్ట్రిసిటీ లేదు. ఇవాళ మీరు ఆశించినట్టుగా మీ నిడమనూరు గ్రామానికి ఇటువంటి కరువు కాటకాలు వచ్చినప్పుడు నిరంతరం నీటి వసతి కావాలి. అందుకని మెయిన్ కాలువ నుంచి ఒక తూము ద్వారా మీ చెరువు ఎప్పుడు నింపి మీ దాహార్తికి అడ్డం లేకుండా చేయటానికి ఆ తూమును ఏర్పాటు చేయిస్తున్నానని చెప్పి మీకు నేను హామీ ఇస్తున్నాను. అంతేకాదు అంతేకాదు మీకు ఇచ్చినటువంటి రోడ్లు మీ అంతర్గత రోడ్లు మిగిలి ఉన్నాయి కానీ, లేక మీ చింతగూడెం పోయేటువంటి రోడ్డు కానీ ఇవన్నీ కూడా పూర్తి చేయిస్తామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఎండల్లో మీకు అనేక విషయాలు మాటలు చెప్పేదానికంటే మీరు ఆశించినటువంటి పని, మీరు ఆశించిన పరిపాలన లేక మీరు ఆశించిన సంక్షేమ పథకాలన్నింటినీ మంజూరు చేసి నిడమనూరు మండలంలో ఒక ప్రత్యేకమైనటువంటి మండలిగా తీర్చిదిద్దుతానని ఇచ్చిన హామీని ఎమ్మెల్యే గారు నెరవేర్చాలని, నెరవేర్చే వరకు నేను కూడా మీతో పాటు ఆయన మీద పోరాడి పూర్తి చేయించడానికి కృషి చేస్తానని చెప్తున్నాను.
అంతేకాదు, ఈ ప్రాంతంలో నేనేదైనా హామీలు ఇచ్చి మర్చిపోయి ఉన్నా లేక హామీలు ఇచ్చి ఇంకా పూర్తిగాని ఉంటే నా తనయుల ద్వారా ఆ మొత్తం కార్యక్రమాలు పూర్తి చేసి శాశ్వతంగా మీ హృదయాల్లో ఉండటం జరుగుతుంది అని. అయితే ఇప్పుడు గెలుపు ఓటముల కంటే చరిత్రలో నల్లగొండ జిల్లా చరిత్ర ఘన చరిత్ర రాయాలి, నాగార్జున సాగర్ ఘన చరిత్ర రాయాలి. అంటే ఏంటిది, భారతదేశంలో అత్యధికమైనటువంటి ఓట్లు వచ్చింది ఈ నల్లగొండ పార్లమెంటు అభ్యర్థికని. కేవలం రఘువీర్ కాదు, పార్లమెంట్ అభ్యర్థికి, ఇండియా కూటమి అభ్యర్థికి, అన్ని పార్టీల యొక్క కలయికకు ఈ ఓటు వచ్చిందని నిరూపించాల్సిన అవసరం ఉంది. అందుకని మీరు అందరూ కూడా ఈ నాలుగు ఐదు రోజులు ఎండ ఉన్నా ఇబ్బందులున్నా ఇంటింటికి బయలుదేరి ఆ రెండు పార్టీలకు డిపాజిట్ గల్లంతు చేసి ఈ నియోజకవర్గం ప్రత్యేకతను చాటి చెప్పమని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఇప్పుడే చెప్పినట్టుగా మీరు ఎంత శక్తిని ఇస్తే, ఎంత బలాన్ని ఇస్తే అంతకు రెండింత బలంతో ప్రోత్సాహంతో అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఒత్తిడి చేసి వాళ్ళందరినీ మెప్పించి ఒప్పించి ఈ ప్రాంతానికి అవసరమైన నిధుల్ని చేకూర్చడానికి ఇటు పార్లమెంటు సభ్యుడిగా, శాసనసభ్యుడిగా వాళ్ళు కృషి చేసే దాంట్లో భాగంగా మీరిచ్చినటువంటి ఈ బలాన్ని నేను భారతదేశ వ్యాప్తంగా చాటి చెప్పి నా వంతు కృషి కూడా నేను చేస్తానని మీ అందరికీ మనవి చేస్తున్నాను. అందుకు ఇక్కడ ఉన్నటువంటి నేతలు, మన కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ, కార్యకర్తలు, బాధ్యులు, ఆ తరువాత కార్యకర్తలు, ప్రజలందరూ కూడా అత్యధికమైనటువంటి ఓట్లను ఇచ్చే దాంట్లో ఇవ్వాలంటే మీరు అత్యధికమైన ఓట్ల శాతం పోలు కావాలి. అంతమందిని ఎండకు రాకున్నా కూడా ఒక్కొక్కళ్ళు ఇంటికి పోయి ఎత్తుకొచ్చి ఓటేయించి మీరు అత్యధిక శాతం ఓట్లు ఇప్పించవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు.
అప్పుడు ముఖ్యంగా నేను రంగసాయి రెడ్డి గారు జయవీర్ వచ్చినప్పుడు అదే ఆ చెరువు కట్టకు ఎప్పటి నుంచో trs ప్రభుత్వంలో పెండింగ్ ఉన్నటువంటి ఆ చెరువు కట్టని మనం ప్రభుత్వంలోకి రాగానే బాగు చేయిస్తామని చెప్పినాం. చేసినట్టుగానే ఆ అన్ని కూడా టెండర్లు పిలవటం జరిగింది. ఆ పనులు ఇప్పుడు మొదలు అయినాయా, అయిపోతున్నాయా? ఇప్పుడు మొదలు ఈ ఎలక్షన్లు కాకముందే ఈ వారం రోజుల్లోనే ఆ పనులు మొదలు అవ్వబోతున్నాయి అని మీరందరూ గుర్తుపెట్టుకోవాలి.